హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. అది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. ఎనభై సెంటీమీటర్ తీసుకున్నాను, చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఐరన్ చేసేసానండి, శుభ్రంగా పిండేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. పాలిస్టర్ లైనింగ్ అయితే అవసరం లేదు, కానీ లైనింగ్ క్లాత్ అయితే మాత్రం ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలి. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేశాను. నాకు నేను పైపింగ్ వేస్తానండి, అందుకని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఖర్చు కింద తీసుకున్నాను. హ్యాండ్ హైట్ వచ్చేసి ఆరున్నర, పైన ఖర్చులు ఒక హాఫ్ ఇంచ్ అనమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఆరున్నరకి మార్కింగ్ వేసుకున్నాను. ఆర్మ్ లూజ్ ఏడు మీద మూడు గీతలు, ఏడో నెంబర్ కాబట్టి చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. నోట్ చేసి పెట్టుకోండి, ఓకేనా. మూడు ఇంచులు తీసుకున్నాను. మూడు ఇంచులు తీసుకున్న తర్వాత క్రాస్గా ఏడు మీద మూడు గీతలకైతే మార్కింగ్ వేయండి. ఇలాగ ఏడు మీద మూడు గీతలకి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు అండి. ఐదు ఇంచులు కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇలాగ ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులు, ఏడో నెంబర్ కాబట్టి ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచ్ అండి. వన్ ఇంచుకి మార్కింగ్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలా అనమాట. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, మన వైపు నుంచి వన్ ఇంచు లోతు. మళ్ళీ కరువు స్కేల్ తోటి మళ్ళీ నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా. తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఒకటి, ఇది ఇక్కడ ఒకటి, టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇలా లోతు అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి, ఓకేనా. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ అండి. సో ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ లైన్ వేయండి, కరెక్ట్గా లేదు, ఓకేనా. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, కింద పట్టి అతకాలి కదా అందుకుని. అదే మీరు కాటన్ బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం ముప్పావు ఇంచు తీసుకోవాలి, సింక్ అయిపోతుంది కదా, హైట్ తగ్గిపోతుంది అనమాట, అందుకుని, ఓకేనా. ఇది కూడా అయిపోయింది. మనం తీసుకున్న చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు, నాలుగో భాగం ఎనిమిదిన్నర, ఓకేనా. ఇది వచ్చేసి బాడీ కొలతలతో కట్ చేస్తున్నానండి, అందుకుని మనం చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళాలి, మనకి ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పదమూడున్నర, పైన ఖర్చులకు ఒక హాఫ్ ఇంచు, మొత్తానికి పద్నాలుగున్నర. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి పద్నాలుగున్నర. సో పైన కూడా ఏ ఏ ఎనిమిదిన్నర ఇంచులు వేసేసేయండి మార్కింగ్. కింద ఎనిమిదిన్నరే కదా వేసాం, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట.
ఇప్పుడు నెక్ డీప్, నెక్ డీప్ తెలియాలంటే మనం ఆల్రెడీ బాడీ మీద కొలుచుకున్నాం, ఏడు ఇంచులు వచ్చింది. అంటే చిన్న సైజ్ అన్నా కూడా నెక్ అనేది పైకి ఉందన్నమాట. అలా చిన్న సైజు బ్లౌజ్ వచ్చి నెక్ పైకి ఉంటే నెక్ విడ్త్ అదే విధంగా మనకి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చెప్తున్నాను. ఫుల్ షోల్డర్ ఐదు పావు తీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర తీసుకోవాలి. అది నెక్ పైకి ఉన్న వాళ్ళకి, ఓకేనా. ఫుల్ షోల్డరు ఐదు పావు, నెక్ విడ్త్ రెండున్నర, కింద మూడు ఇంచులు తీసుకోవాలి. లేదంటే మనకి నెక్ రౌండ్ అనేది బాగా రాదు, పట్టేసినట్టు ఉంటుంది అనమాట. తర్వాత చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోండి. ఇలా నెక్ దగ్గర కర్వ్ తిప్పేసేయండి. ఇక్కడ కూడా ఐదు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. డౌన్ వచ్చేసి ఐదున్నర అనమాట. ఇక్కడ కూడా ఐదున్నర. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేద్దాం. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఓకేనా. వేసిన తర్వాత కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండాలండి. ఎందుకో తెలుసా, మనకి నెక్ రౌండ్ అనేది అంటే నెక్ డీప్ అనేది తక్కువ ఉంది కదా, అక్కడ పట్టేయకుండా ఉండటానికి ఫ్రీగా ఉండాలి కదా, అందుకుని. అదే డీప్ నెక్ అయితే ఒకటి పావు సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఆర్మ్ లూజ్ ఏడు మీద మూడు గీతలు వచ్చిందా లేదా అనేది నాకైతే కరెక్ట్గా వచ్చింది. నడుము లూజ్ వచ్చేసి ము ముప్పై ఇంచులండి. నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పక్కాగా ఉంటుందండి. నెక్ డీప్ని బట్టి ఫుల్ షోల్డర్ ఉంటుంది, ఓకేనా. నెక్ పైకి వెళ్ళే కొద్దీ షోల్డర్ కూడా పెరుగుతుంది. అది బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే boat neck blouse. Boat neck చూడండి, ఫుల్ షోల్డర్ ఏడున్నర ఇంచులు తీసుకుంటాం, ఎందుకంటే నెక్ డీప్ వెనకాల మూడున్నరే ఉంటుంది కాబట్టి. అదే ఆ సైజు వాళ్ళకి డీప్ నెక్ ఉంటే మీరు ఏడున్నర ఇంచులు తీసుకుంటే పాడైపోతుంది బ్లౌజ్, అదనమాట. నెక్ డీప్ పైకి వెళ్ళే కొద్దీ షోల్డర్ అనేది పెరుగుతుంది. అదే చిన్న సైజు బ్లౌజ్కి, ఇదే సైజు బ్లౌజ్కి మనకి డీప్ నెక్ వస్తే ఫుల్ షోల్డర్ ఐదు తీసుకోవాలి, నెక్ విడుతూ రెండు పావు, రెండు పావు కూడా కాదు, రెండు ఇంచులు తీసుకోవాలి, అలా ఉంటుంది, ఓకేనా. ఇది క్రాస్ కటింగ్ అండి. క్రాస్గా వేసేసుకోండి. ఇలాగా క్రాస్గా వేసేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి బ్యాక్ పార్ట్ ఆధారంగా. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్కి నేను అలాగే తీసుకుంటాను. హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. నెక్ వైపు కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇలా ఆరు ఇంచులు అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. తీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పది ఇంచులు, పది ఇంచులకు మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా.
ఇలా మొత్తం కూడా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటాం కదా, వేసుకుని ఇలాగా రౌండ్గా తీసుకోవాలన్నమాట. లేదంటే మనకి వీ షేప్ వస్తుంది. కింద ఫ్రంట్ పార్ట్ హైట్ ఉంది కదా, అక్కడి నుంచి కింద నుంచి ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని రెండింటి మధ్యలో ఒక డాట్, మన వైపు నుంచి రెండు పావుకి ఒక మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ. మెయిన్ డాట్ హైట్ వచ్చేసి రెండు పావు ఇంచులు. వీళ్ళకి షేప్ ఇష్టపడదు అనమాట, అందుకుని. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి బాగా డిఫరెన్స్ ఉందండి. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ అనమాట. అందుకని సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు ఉంచుకుని మిగతాదంతా కూడా ఇలా క్రాస్గా మార్కింగ్ వేశాను. అప్పుడు మాత్రమే వీళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. ఓకేనా? ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, నెక్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో మార్కింగ్ వేసుకోండి ఇలాగా. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని పైన ఒక పావించు వదిలేసుకుని చెక్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు పావించు వదిలేయాలి. అదే మీరు కొలత బ్లౌజ్తో చూసుకుంటే టేప్ని హాఫ్ ఇంచ్ వదిలేయాలి. ఎందుకు పావు ఇంచు వదిలేయాలంటే కింద మనం ఖర్చులతో కలిపి చెక్ చేసుకుంటున్నాం. అదే ఆది బ్లౌజ్ నుంచి కింద ఖర్చులు ఉండవు కదా, బ్యాక్ పార్ట్లో మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నాం కదా, అదనమాట. నేను చెప్పినట్టు చేయండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ పట్టి అతకడానికి వీపు పార్ట్లో బాగుంటుంది అనమాట. ఓకేనా? అంతే. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి, ఎందుకంటే వంకరగా ఉంది అందుకుని. ఇలా మార్కింగ్ వేసేసేయండి ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పొడుగు వచ్చేసి నేను తక్కువే తీసుకుంటాను, ఎందుకంటే చిన్న సైజే కదా, పది ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, అదే ఎక్కువ. పది ఇంచులు తీసేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు వచ్చింది, రెండున్నర. అయితే ఇది బాడీ కొలతలతో కాబట్టి షేప్ బెల్ట్ మనకు నచ్చినట్టు పెట్టేయచ్చు. మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మెయిన్ డాట్ దగ్గర ఒక రెండు పావు తీసుకోండి, అంతే. రెండున్నర తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇంకొక ఇంకొకటి లేయర్ కట్ చేసుకోవాలి ఖచ్చితంగా, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే.
ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలి? మనకి ఏం బార్డర్ ఏం లేదండి, పైపింగ్ వేయాలనుకుంటే అంతే. లేదంటే బార్డర్ వచ్చింది సన్నగా, చూద్దాం కుట్టేటప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. బార్డర్ పెట్ వచ్చినా లేదంటే పైపింగ్ వేయాలనుకున్నా కూడా ఒక హాఫ్ ఇంచే సరిపోతుంది అనమాట. మనం హాఫ్ ఇంచే తీసుకున్నాము. సో ఇక్కడ మనకి ఆల్రెడీ పైపింగ్ వేసే ఉంది, ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే ఒరిజినల్ క్లాత్కి సరిపోతుంది. సో ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా ఇక్కడ ఇక్కడైతే నాకు ఒకటే సింగిల్ వస్తుంది, సైడ్కి అతుకులు పడతాయి అనమాట. కొంచెం ఎక్కువ కట్ చేస్తున్నాను, అతుకులు ఎక్కువ పడతాయి కదా, మన దగ్గర బ్లౌజ్ కూడా పీస్ ఎక్కువే ఉంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. కొంచెం కొలత ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి, ఓకేనా. ఇలా మొత్తం కూడాని క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలండి. అదే స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా, ఓకేనా. అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇటు సైడ్కి కూడా ఇలా స్ట్రేట్గా అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.